హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. చిల్లీ ప్లాంటేషన్ అనేది చాలా ఏరియాలో నాటుకోవడం జరిగింది. నర్సరీలో నారు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు గత 2 రోజుల నుంచి చూసుకున్నట్టయితే మనకి వాతావరణం చేంజ్ వచ్చింది. అంతకుముందు అధిక ఎండలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు వాతావరణం కూలై వర్షాలు అనేవి అధికంగా పడుతుంది. మనం ప్రధాన పొలంలో మొక్క నాటిన తర్వాత కుళ్ళుడు వచ్చే అవకాశం ఉంది. కాండం దగ్గర నారు దశలో ఎవరిదైతే నారు ఉందో ఆ నారుకి కుళ్ళుడు వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట ఈ వర్షాలకి. సో ఈ వర్షాలకి కుళ్ళుడు రాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన వచ్చేది ఒకటే, ఫంగిసైడ్. సో మీరు ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళినా కూడా ఫంగిసైడ్ వేస్తారు, లేదా మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ అయినా ఫంగిసైడే రికమెండ్ చేస్తారు. నేనేమంటున్నా అంటే ఒక ఎకరానికి సుడోమోనాస్ 500 గ్రాములు, ట్రైకోడర్మా విరిడి ఒక 500 గ్రాములు, బ్యాసిలస్ ఒక 500 గ్రాములు, ఈ మూడింటిని కూడా బెల్లం లేకుండా 48 గంటలు నీళ్ళల్లో నానబెట్టండి. ఒక ఎకరానికి 6 ట్యాంకీలు మీరు స్ప్రే చేసినట్లయితే 6 లీటర్లు వాటర్ తీసుకొని మీ ఇంట్లోనే బకెట్లో నానబెట్టుకోండి. సో మీరు మందు ఏ విధంగా అయితే కలుపుతారో మనం పొలంకి వెళ్ళిన తర్వాత నీళ్ళు పోసిన తర్వాత ప్రతి ట్యాంకీకి 1 లీటర్ పోసుకోండి. సో ఇది బ్యాక్టీరియాస్ అనమాట. కేవలం ఒక ఫంగిసైడ్ అనేది రికమెండ్ చేస్తారు, అది ఇన్స్టెంట్గా కంట్రోల్ చేస్తుంది. నేనేమంటున్నాను, ఈ బ్యాక్టీరియాస్ని డెవలప్ చేసి మీరు స్ప్రే చేయటం వల్ల ఇప్పుడు మనకి ఈరోజు ఎన్నో తారీఖు 31/8/2024. దీనికి 3 రోజుల ముందుగా ఏనుకూరు మండలం జన్నారం విలేజ్ ఖమ్మం జిల్లాలో ఒక రైతు స్ప్రే చేశారు. స్ప్రే చేసిన తర్వాత 3 రోజుల తర్వాత వర్షం పడింది. మొక్క చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో, ఎంత హెల్తీగా ఉందో. మనం స్ప్రే చేసింది పౌడర్ కూడా తెల్లగా అలానే ఉంది ఆకుల మీద. అంటే ఇది ఒక బ్యాక్టీరియా. సో ఈ బ్యాక్టీరియా వల్ల లాభాలు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుడోమోనాస్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. సో ప్రతి రైతు కూడా దీన్ని గమనించి 1 మినిట్ ఆగి ఆలోచించండి. మీరు ప్లాంటేషన్ చేసినా స్ప్రే చేసుకోవచ్చు, ఒకవేళ చేయకపోతే డ్రించింగ్ చేయండి నారు మీద. అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారండి. ప్రతి దానికి కూడా మనం ఫంగిసైడ్ లేదా కెమికల్స్ స్ప్రే చేయటం వల్ల అది ఇన్స్టెంట్గా కంట్రోల్ చేస్తుంది. మొక్కలో రెసిస్టెన్సీ పవర్ పెరగాలి కదా. ఈ Pseudomonas fluorescens, Trichoderma viride, Bacillus అనేది బ్యాక్టీరియా కాబట్టి మొక్కలలో వచ్చే తెగుల్ని కంట్రోల్ చేయడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని అనేది బాగా పెంచింది. సో సుడోమోనాస్ వల్ల లాభాలు మనం చూసుకున్నట్లయితే హార్మోన్ల ఉత్పత్తిని, ఎంజైమ్స్ని ఉత్పత్తిని చేయటంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మొక్కలలో ఫైటో అలెక్షన్ని విడుదల చేయటం వల్ల వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా యాంటీబయాటిక్స్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. అంటే మనకి ఒక సుడోమోనాస్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సో దీంతో పాటు మనకి ఏ అయితే తెగుళ్ళు ఉన్నాయో ఆ తెగుల్ని కంట్రోల్ చేస్తుంది. కాయకులుడు కావచ్చు, కాండం కులుడు కావచ్చు, లేదా వేరుకులుడు కావచ్చు, లేదంటే అగ్గి వరిలో అయితే అగ్గి తెగులు కావచ్చు.
మీరు దేంట్లో చూసుకున్నా కూడా ఈ సుడోమోనాస్ అనేది అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతానికి కూడా కనపడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు చిల్లీ ప్లాంటేషన్ చేసి 15 రోజులు అవ్వచ్చు, 20 రోజులు అవ్వచ్చు అని నన్ను అడుగుతున్నారు. మీరు చిల్లీ ప్లాంటేషన్ చేసి 7 రోజుల తర్వాత మీరు ఎప్పుడైనా స్ప్రే చేసుకోండి. ఇది స్ప్రే చేసిన 2 డేస్ తర్వాత మీరు నెక్స్ట్ కెమికల్కి కానీ దేనికన్నా వెళ్ళిపోండి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత 2 డేస్ అనేది గ్యాప్ ఉంచండి. సో సుడోమోనాస్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయండి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి, ఇది 500 గ్రామ్స్ తీసుకోండి. సో ఇది కూడా మనకి నర్సరీలో అయితే నారుకులుడు, అదేవిధంగా కాండం కులుడు, ఆకుమచ్చ, అదేవిధంగా అగ్గి తెగులు ఏదున్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఈ ట్రైకోడర్మా విరిడి అనేది మనకి సాయిల్లో, అంటే మనం ఏదైతే ఎరువు ఉందో ఆ ఎరువుని డెవలప్ చేసుకొని సాయిల్లో కనుక వేసుకున్నట్టయితే చెడు కలిగించే బ్యాక్టీరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని అంతం చేసి గుడ్ బ్యాక్టీరియా అనేది బాగా డెవలప్ అయింది. అంతేకాకుండా కింద వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వేరు వ్యవస్థ చుట్టూ కూడా ఒక రక్షణగా ఏర్పడి మొక్కని కాపాడుతూ ఉంది. సో ఇన్ని లాభాలు ఉన్న ట్రైకోడర్మా విరిడిని మనం మరి వదిలేస్తున్నామా లేదా వాడుతున్నామా? ఇది చాలా తక్కువ ఖరీదండి. ట్రైకోడర్మా విరిడి, సుడోమోనాస్ అనేది చాలా తక్కువ ఖరీదు. దీంతోపాటు బ్యాసిలాస్, సో యాంటగోనిస్టిక్ మైక్రో ఆర్గానిజం అనమాట ఇది. అంటే మొక్కలలో వచ్చే తెగుళ్ళు ఏవైతే ఉందో ఆ తెగుల్ని కంట్రోల్ చేస్తుంది. సో మొక్కని హెల్దీగా ఉంచిద్ది అనమాట. సో ఈ మూడు కూడా కలిపి మీరు బ్యాక్టీరియాస్ని డెవలప్ చేసి 48 గంటల తర్వాత మీరు స్ప్రే చేసుకోవటం వల్ల ఈ కుళ్ళుడు ఏదైతే ఉందో అది మొత్తాన్ని కంట్రోల్ చేసి మొక్క అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు డిస్ప్లే అవుతుంది కదా, ఈ వీడియోని చూడండి, మీకే అర్థమైంది. సో ఇది స్ప్రే చేసి 3 డేసే అవుతుంది. దీని యొక్క ఫలితాలు రైతు చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఇది ఒక కొత్త అనుభూతి. అంటే తనకి నేను నర్సరీలో కూడా డ్రించింగ్ చేయించాను, ప్రధాన పొలంలో కూడా స్ప్రే చేయించాను. తనకి పడి మొక్క పట్టింది ఒక ఎకరానికి 3 నుంచి 5 మొక్కలే అంట, అంతకన్నా ఎక్కువ పట్టలేదు. మరి రైతన్న మన నర్సరీలోని జాగ్రత్తగా నారును పెంచుకొని మన ప్రధాన పొలంలో ఈ విధంగా చేస్తే 100% కంట్రోల్ అవుతుందండి. మీరు ఈ బ్యాక్టీరియాస్ అనేవి స్ప్రే చేసుకోనండి. ఇది ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మీరు ఏదైతే ఫంగిసైడ్స్ ఉన్నాయో ఈ ఫంగిసైడ్స్ మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే ఆల్బగ్ కంపెనీ వాళ్ళది ఇంపెటివ్ ఉంటుంది. సో ఈ ఇంపెటివ్ అనేది డైమిథోమార్ఫ్ 50% WP రూపంలో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి 250 గ్రామ్స్. ఇది కాండం కుళ్ళుడు, వేరు కుళ్ళుడు, ఈ కుళ్ళుడు ఏదైతే ఉందో ఈ కుళ్ళుడు వాటిని అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది ఈ ఇంపెటివ్. సో ఆల్బగ్ కంపెనీ వాళ్ళది నేను మీకు కొత్తగా పరిచయం చేస్తున్నాను. బెస్ట్ మాలిక్యూల్ అనమాట. ఇది వచ్చేసి US based company. మనకి చిల్లీలో కావచ్చు లేదా వేరే వేరే పంటలు కావచ్చు అండి, మనం ఏ పంటల్లో చూసుకున్నా కూడా ప్రధాన సమస్య అనేది తెగుళ్ళే. మనకి దోమ వచ్చితే దోమ మందు స్ప్రే చేస్తే అప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవచ్చు. అదే పురుగు కనపడితే పురుగుని అంటే పురుగు మందు స్ప్రే చేస్తే చనిపోయింది, కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఈ తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ తెగుళ్ళని రాకముందుగానే ముందుగానే అరికట్టుకోవాలి. కానీ చాలామంది రైతులు తెగుళ్ళు వచ్చిన తర్వాత తెగుల్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ తెగుల్ని మనం కంట్రోల్ చేయలేమండి. అందుకని తెగుళ్ళు రాకముందుగానే దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఒకవేళ తెగులు అని తెలిసిన తర్వాత మనం స్ప్రే చేసామనుకోండి, అది ఒక 10, 20, 30% డ్యామేజ్ అయిన తర్వాత కంట్రోల్ అవుద్ది. సో ప్రతి రైతన్న కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. మనం పంట వేసామంటే దాన్ని మనం ఎంత ఆరోగ్యంగా చూసుకుంటే మనకి అంత దిగుబడి అనేది వస్తుంది. దానికి ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అండి. మనకి ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది? మనం తినే ఫుడ్లో ఉంటుంది ఆరోగ్యం. మనం మంచి ఫుడ్ తింటే మంచి ఆరోగ్యం వస్తుంది. అలానే మొక్కకి మనం ఏమి ఇస్తున్నాం ఫుడ్, అదేవిధంగా సాయిల్కి మనం ఏమి ఇస్తున్నాం. సో సాయిల్ పాడైపోతుంది, ఆటోమేటిక్గా అందులో పెట్టిన పంట కూడా తెగుళ్ళు బారిన పడుతుంది. అందుకనే నేనేమంటున్నాను, మీరు సాయిల్ హెల్త్ని కాపాడండి, దాంట్లో పెట్టిన పంట కూడా ఆరోగ్యంగా వస్తుంది. సో మీరు ఏ మందు కొట్టినా కూడా రెస్పాండ్ అవుద్ది, తొందర తెగుళ్ళు కూడా రావన్నమాట. సో తెగుళ్ళు రాకముందుగానే మనం కంట్రోల్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను మీకు ఏదైతే బ్యాసిలస్, సుడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి ఇది స్ప్రే చేసిన తర్వాత మీరు ఒకవేళ ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలనుకుంటే కాండం కుళ్ళుడు కావచ్చు, వేరుకుళ్ళుడికి ఎస్పెషల్లీ ఆల్బక్ కంపెనీ వాళ్ళది ఇంపెటివ్ ఉంటుందండి. సో ఈ ఇంపెటివ్ అనేది ఒక ఎకరానికి 250 గ్రామ్స్ తీసుకోండి. దీని యొక్క టెక్నికల్ వచ్చేసి డైమిథోమార్ఫ్ 50% WP రూపంలో ఇది ఉంటుందన్నమాట. ఒక ఎకరానికి 250 గ్రామ్స్ తీసుకోండి ఆల్బక్ కంపెనీ వాళ్ళది ఇంపెట్టు పాటు న్యూట్రిఫైట్. సో న్యూట్రిఫైట్ గురించి మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే ఈ న్యూట్రిఫైట్ అనేది మనం పైన స్ప్రే చేస్తే మొక్క లోపల రవాణా జరుగుతూ ఉంటుంది, ఫుడ్ రవాణా. సో పైకి కిందకి జరుగుతూ ఉంటుంది. దీన్ని కింద వేరు వ్యవస్థ నుంచి పైన వచ్చే చిగురు వరకు కూడా పైన సైడ్ బ్రాంచెస్ కూడా మొత్తం కూడా రవాణా అనేది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. నీరు కావచ్చు, లేదంటే ఆహారం కావచ్చు, లేదంటే ఏదైతే ఉందో ఫుడ్ సంబంధించింది ప్రతిదీ కూడా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అంటే పైకి కిందకి జరుగుతూ ఉంటుంది అనమాట. సో దీన్ని మనం మామూలుగా ఇంగ్లీష్లో అయితే జైలం ఫైలం అంటాం. సో జైలం అంటే మనకి కింద నుంచి మొక్క వేరు వ్యవస్థ నుంచి తీసుకెళ్ళేది పైకి జైలం. ఫ్లోయం అనేది మనం ఏదైనా మందు పిచికారీ చేస్తే పైనుంచి కింద వేరు వ్యవస్థ వరకు తీసుకెళ్తామన్నమాట. అంటే జైలం ఫ్లోయం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ రవాణా అనేది కరెక్ట్ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మొక్క అనేది కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఆల్బక్ కంపెనీ వాళ్ళ ఇంపుట్ ఒక 250 గ్రామ్స్, దీంతో పాటు ప్రివీ లైఫ్ సైన్స్ వాళ్ళది న్యూట్రిఫైట్. ఈ న్యూట్రిఫైట్ వల్ల ఏంటంటే మొక్కలో వ్యాధి నిరోధక శక్తిని పెంచిద్ది అనమాట. మన పైన స్ప్రే చేస్తే కింద వేరు వ్యవస్థ వరకు కూడా వ్యాధి నిరోధక శక్తిని అనేది పెంచిద్ది. అంతేకాకుండా మొక్కలలో ఫంగల్ డిసీజ్ ఏదైతే ఉందో ఆ ఫంగల్ డిసీజ్ రాకుండా, ఆ తెగులు బారిన పడకుండా మొక్కను కాపాడటంలో ఇది ముందుగానే తోడ్పడుతుందన్నమాట. సో న్యూట్రిఫైడ్ ఒక ఎకరానికి 250 గ్రామ్స్, దీంతో పాటు ఇంపటి ఒక 250 గ్రామ్స్. అయితే మీరు కాండం దగ్గర కుళ్ళుడు వచ్చినట్లయితే దీన్ని మీరు డ్రించింగ్ చేసుకోవచ్చు. సో మీరు ఎదర నాజిల్ తీసేసి ప్రతి మొక్క దగ్గర కూడా డ్రించింగ్ చేసుకుంటూ పోయినట్లయితే ఈ కుళ్ళుడు అనేది రాకుండా అరికట్టుకోవచ్చు. అలా పండాకు సమస్య కానివ్వండి, లేదంటే ఆకుమచ్చ కానివ్వండి, ఇది కనుక వచ్చినట్లయితే మనకి పిక్సమా ఉంటుంది. సో ఈ పిక్స్మాలో వచ్చేసి కార్బనిజం 12% ఉంటుంది, మ్యాంకోజబు 63% WP రూపంలో ఉంటుంది అనమాట. ఒక ఎకరానికి ఇది హాఫ్ కేజీ తీసుకోవచ్చు. సో దీంతో పాటు న్యూట్రిఫైడ్ అనేది ఒక 250 గ్రామ్స్ కలిపి పైన స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ మనకి కుళ్ళుడు ఉందంటే ఇంపటి దాంతోపాటు న్యూట్రిఫైడ్ తీసుకోండి, కింద మొక్కల దగ్గర డ్రించింగ్ చేసుకుంటా పోండి. సంయోగక్రియ కావచ్చు, లేదంటే మనం స్ప్రే చేసిన మందులు కావచ్చు, ప్రతిదీ కూడా ఫ్లేమ్ ద్వారా కింద వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది. అదే జైలం అనుకోండి, కింద వేరు వ్యవస్థ నుంచి పై వరకు ఫుడ్ తీసుకెళ్తుంది, వాటర్ తీసుకెళ్తుంది, మనం ఇచ్చిన న్యూట్రియన్స్ అప్టేకింగ్ మొత్తం తీసుకెళ్తుంది. అయితే ఈ కింద ఏదైతే వేరు వ్యవస్థ ఉందో ఆ వేరు వ్యవస్థకి పీచు వేరు వ్యవస్థ వస్తుంది కదా, ఆ పీచు వేరు వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉంటే మన ఫుడ్ అప్టేకింగ్ అనేది బాగా జరుగుతుంది అనమాట. సో ఈ పీచు వేరు వ్యవస్థ బాగా ఎదగడానికి ఈ ప్రాఫిట్ అనేది ఒక ఎకరానికి మనకి మొదటి దఫాలో కేజీన్నర వేసుకున్నట్టయితే ఈ పీచు వేరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెంది బలంగా తయారవుతుంది అనమాట. సో మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.